మనము ఎలక్షన్ లో ప్రామిస్ చేస్తూ షామీరియా బ్రిడ్జ్, లా కాలేజ్ బ్రిడ్జ్ కడతామని చెప్పాము. కానీ గత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు 10 సార్లు టెంకాయలు కొట్టినారు, కానీ టెండర్ అయిపోయింది, వర్క్ అలాట్ అయినా కూడా పని మొదలు పెట్టాలనే ఆలోచన లేదు. ఎందుకు మొదలు పెట్టలేదు? వాళ్ళ కమిషన్లలో వాళ్ళకి డీల్ కుదరలేదు. ఈరోజు ఆ యొక్క వర్క్ ని ముందుకు పోనీయకుండా దాన్ని చంపేసినారు. మళ్ళా రీటెండర్ చేసి గవర్నమెంట్ దగ్గర స్పెషల్ నిధులు తీసుకొచ్చి ఈ రోజు లా కాలేజ్ బ్రిడ్జ్, షామీరియా బ్రిడ్జ్ మొదలు పెట్టబోతున్నాం. అన్ని దానికి సంబంధించిన కార్యక్రమాలన్నీ దగ్గరుండి అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి గారు సీఎంఓ కానించి ఇక్కడ వరకు ప్రతి ఒక్కటి ప్లానింగ్ కానించి ప్రతి ఒక్కటి చూసుకొని అక్కడున్న లోకల్లో ఉన్న స్థానికులతో కూడా కూర్చొని చర్చించి అక్కడ కొంచెం ల్యాండ్ అక్విజిషన్ ప్రాబ్లం ఉంటే దాన్ని కూడా చర్చించి అది అవకాశం లేకపోతే, అది అవకాశం లేకపోయినా డిజైన్స్ మార్చి మరీ అక్కడ షామిరియా బ్రిడ్జ్ కడుతున్నారు. ఎందుకంటే ఆయన చదువుకున్నారు కాబట్టి, ఆ ఇంజనీరింగ్ సబ్జెక్ట్ లో ఆయన ఇంజనీర్ కాబట్టి అది ఏం ప్రాబ్లమ్స్ ఉంటాయో దాని మీద అవగాహన చేసి చేస్తున్నారు. సో చదువుకున్న వాళ్ళకి, ప్రజాసేవ చేయాలనుకున్న వాళ్ళకి, మీరు మన కోసం, మీకోసం, మీరు రేపు మీ పిల్లల కోసం, మీ మనవాళ్ల కోసం, మనవాడాల కోసం ఆలోచించాల్సిన అవసరం ఈ కడపలో చాలా ఉంది. ఏదో ఆయన మన కులమోడు, ఈయన మనవాళ్ళు, ఇలా మన మార్గ వాళ్ళని వేసుకుంటే అభివృద్ధి కుంటుపడుతుంది. కుంటుపడితే నష్టపోయేది వాళ్ళు కాదు, మీరు కాదు, మీ పిల్లలు, మీ భవిష్యత్తు తరాల వాళ్ళు. కాబట్టి ఇది మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది.